పిన్ వేస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పదకొండవ బ్రాంచ్ ను ఘట్కేసర్లో చైర్మన్ రాకేష్ అలమంద మరియు సిబ్బంది చంద్రశేఖర్ రామారావుతో కలిసి ప్రారంభించారు. మహిళలు పరిశ్రమలు స్థాపించి ఉపాధిలో ముందుకు వెళ్లాలని ఆర్బీఐ గైడెన్స్ పాటిస్తూ సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలకు అతి తక్కువ వడ్డీతో రుణాలిచ్చి ప్రోత్సహిస్తూ సంస్థ ముందుకెళ్తుందని, ఘట్కేసర్ సమీపంలో సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అతి తక్కువ వడ్డీకే రుణాలు పొందాలని, తిరిగి చెల్లించే వారికి అభివృద్ధికి మరియు సంస్థ అభివృద్ధికి సహకరించాలని సంస్థ చైర్మన్ రాకేష్ ప్రజల్ని కోరారు.
నా పేరు రాకేష్, డైరెక్టర్, ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్. మా నూతన ఘట్కేసర్లో ఉన్నటువంటి నూతన శాఖ, మా పదకొండవ శాఖ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మిత్రులకి, ఆహ్వానితులందరికీ కూడా ధన్యవాదాలు. మేము హైదరాబాదులో ఇది మా రెండవ శాఖ. మేము రెండు వేల పద రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి ఫుల్ ఎక్స్పాన్షన్లో ఉన్నాం. అందులో భాగంగా ఎకానమీ అవ్వాలనేటటువంటి ఒక ముందుకు పోతున్నటువంటి దృష్ట్యా మేము కూడా దానికి అనుగుణంగా మా ఆర్గనైజేషన్ కూడా అలైన్ చేస్తూ మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా ఆత్మీయులైనటువంటి మా సాంబశివరాజు గారికి, హెడ్ అయినటువంటి చంద్రశేఖర్ గారికి, మా లోనింగ్ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి రామారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.